ముందుకు రండి సార్.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూక
విజయవాడలో ఒక వినియోగదారుడికి ఏ విధంగా సర్సైజ్ ఏ టైంలో ఇచ్చినా దీంట్లోనే ఉంటుంది. ఎగ్జాంపుల్ మీరందరూ చూడొచ్చు, ఇదే ప్రభుత్వం చేసినారా లేదని చూడండి. ఆంధ్రజ్యోతులు ఈరోజు ఏదైనా మాట్లాడితే పచ్చ ఛానల్ అంటారు. అంటే నిజాలు మాట్లాడితే పచ్చ ఛానల్ ఎక్కడ వస్తుంది?
ఏదైనా ఒక రెండు పాయింట్లు.
ఏదైనా ఒకటే కదా. రంగంపేట నుంచి భీమవరం పెడుతున్నారు. ప్రతి ఇంటికి 200 యూనిట్లు ఉండే సోలార్ ఫ్రీ, దానిపై దాటితే వచ్చేటట్లు. ఎవరైనా 5 ఎకరాల స్థలం ఉంటే దానికి కూడా సోలార్ పెట్టుకొని ఎకరాకి ఇంత డబ్బు ఇస్తా ఉన్నారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే పైలట్ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని. అంటే మళ్ళీ ఆయన కరెంటుని ఏ విధంగా మిగులు తేవాలనుకుంటారో మీకు తెలియదా? అందరికీ తెలుసు. కానీ నువ్వు మీ చేసిన పొరపాట్లు, మీరు పాలన చేసిన పొరపాట్లు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన, తెలుగుదేశం ప్రభుత్వం పైన మాట్లాడుతున్నారు. ఇప్పుడే రాజన్న అన్న చెప్పారు, పోతా ఉంటాం జాతరలో, సినిమా థియేటర్లో అన్నింటిలో పోతా ఉంటాం. దొంగ మన దగ్గర పిట్ ప్యాకెట్ పడేస్తాడు. వాడేం చేస్తాడు, అయ్యో దొంగ దొంగ అని వాడే అరుస్తాడు. మనం ఎత్తుకొని వెళ్ళినప్పుడు వాడు వెళ్ళిపోతాడు. సేమ్ మొత్తం సొత్తు దొంగిలించింది మీరు. మీకు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసింది 1,29,000 రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసింది మీరు. ఈరోజు చేసి ఏదో చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఇంకోరు అన్నారు, నిరంకుశ పాలంటే మీరు 5 నెలలు 6 నెలల కంటే రోడ్డు రాదు, ధర్నాలు చేయండి మీరు. ఆ మాట్లాడిన వ్యక్తి కూడా మన మధుసూదన్ రెడ్డి, రోజా వీళ్ళు మాట్లాడారు. మేము అనుకుంటే వస్తే లోపలేస్తారు, తప్పు చేస్తే లోపలేస్తే ఎవరైనా మేము భయపడేదిలే. ఊరికే నాలుగుందని రోజమ్మ మాట్లాడుతున్నారు అనుకోండి, ఇప్పుడే నువ్వు నీ ప్రజలే అప్పుడు వద్దన్నారు. గ్రూప్ రాజకీయాలు మీరు పెట్టుకోండి, దాంట్లో చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే అది బాగుండదు. చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి రైతులకు కానీ ప్రజలకు కానీ ఒకటే చెప్పదలుచుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారి నాయకత్వంలో ఇది మంచి ప్రభుత్వం. ఆ రోజు ఎలక్షన్లో ఏమైతే వాగ్దానాలు చేశారో సూపర్ 6 పథకాలు అన్ని 4 కంప్లీట్ అన్ని ఉచితంగా మహిళకి ఇవ్వాలి, అది కూడా బస్సు ప్రయాణిస్తారు. దాని తర్వాత విద్యా దీవెన అది కూడా ఇస్తారు. అన్నీ సక్సెస్ అవుతాయి.
చెప్పిన వాగ్దానం లేదు. ఇది మంచి ప్రభుత్వం. కరెంటు ఛార్జీలు కూడా పెంచారంటే మీరు పెట్టినటువంటి ఫైలు ఆ టైంలో 23 మార్చి నుంచి 24 దాంట్లో వచ్చినటువంటి దీన్ని ఆయన అదే విధంగా దాన్ని అనుసరించుకుని చేయటం జరిగింది, కానీ ఎక్కడ పెంచలే. గమనించి ఈ వైసీపీ నాయకులు చేసినటువంటి అరాచకాన్ని మీరు మరొకసారి గుర్తుంచుకోవాలని కూడా కోరుకుంటూ పేరు పేరు నమస్కారాలు. మీరు చూసుంటారు, గత వారం రైతుల పైన ఒక ధర్నా అన్నాడు, కరెంటు పైన ఒక ధర్నా అన్నాడు. బాధేది పెంచేది అంతా జగన్మోహన్ రెడ్డి. దానికి సంబంధించినటువంటి విషయాలన్నింటిని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తీసుకున్నది. 14 నుంచి 19 వరకు తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్రాలో లోటు కరెంటుతో చంద్రబాబు నాయుడు గారు పాలించారు. దాని తర్వాత ఏ విధంగా సోలార్ ఎనర్జీ ఉండొచ్చు, జల విద్యుత్ సంబంధించి ఉండొచ్చు, ఎత్తు సంబంధించి ఉండొచ్చు, అన్ని రంగంలో 2019 వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చేట మిగులుతో ఇచ్చారు. దాని తర్వాత ఏం చేశారు మీకు తెలుసు. కోవిడ్ టైంలో మీరు చూసుంటారు, 3 నెలలకి 4 నెలలకి ఒకసారి కరెంట్ బిల్ తీసేవాళ్ళు. బిల్ తీసిన తర్వాత మనకి 3 నెలలు కలిపి సర్ఛార్జీలు అన్నీ కలిపి ఒకేసారి 200 యూనిట్లు ఫ్రీ అనేది 400 యూనిట్లు అయిపోయింది, 400 యూనిట్లు అనేది 600 అయిపోయింది. దాన్ని పెట్టుకుని సర్ఛార్జీలు పెంచి ప్రీమియంలు పెంచి కరెంటు బిల్ ఎక్కువ తీసుకుని సంవత్సరాల్లో 10 సార్లు పెంచాడు కరెంటు బిల్లు. ఈరోజు 1,29,000 కోట్లు ప్రజలపైన భారం మోపింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రవేశపెట్టినటువంటి కర్నూలులో సోలార్ ఎనర్జీకి సంబంధించిన సుమారు 1000 అంటే సుమారు పెరగచ్చు తగ్గచ్చు 1000 మెగావాట్ల పైన సోలార్ ఎనర్జీ పెడితే వచ్చిన వెంటనే నీ రౌడీ ఎమ్మెల్యేలు, నీ రౌడీ మినిస్టర్లు కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఏ విధంగా చేసి పగలగొట్టి వాటిని మూసేశారు. ఆ రోజు ఎక్కడ పోయినా జగన్మోహన్ రెడ్డి కానీ నిన్న మన చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ ఎమ్మెల్యే, పాత ఎక్స్ ఎమ్మెల్యేలు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ధర్నాలు చేశారు. మన జిల్లా ఆ రోజు ఉన్నటువంటి మంత్రి, ఎలక్ట్రికల్ మంత్రి నిన్న కూడా పోయి పుంగనూరులు ఇచ్చారు కరెంటు పైన. ఆయనే ఎలక్ట్రిసిటీ మంత్రిగా ఉన్నాడు, ఆయనే ఇచ్చినాడంటే ఏ విధంగా అధికారాన్ని వాడుకున్నారు, ఇప్పుడు దాని తప్పులు ఏ విధంగా ఉందో చెప్పేదానికి ఆయనే నిదర్శనం. కొట్పల్లో హిందూజా వాళ్ళకి సంబంధించినటువంటి ఒక 10 ఎకరాలు ప్రైమ్ ల్యాండ్ సుమారు 1000-1200 కోట్లు విలువ ఆయన స్థలాన్ని హిందూజా వాళ్ళ దగ్గర లాక్కొని ఆ రోజు ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు కానీ వీళ్ళు కానీ వద్దంటే కూడా 1400 కోట్లు ఎక్కడ కానీ విద్యుత్ సంబంధించి పెట్టకుండానే ఆయనకి హిందూజాలకి ఇచ్చిన ఘనత ఎవరికి కళ్ళు కనపడలేదా? ఈరోజు మాట్లాడుతున్నారు అంటే రైతుల్ని, ప్రజల్ని అందరినీ ముంచింది మీరు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇప్పుడు ఈరోజు ఎగ్జాంపుల్ చెప్పాలంటే చంద్రగిరి నియోజకవర్గంలో
జెన్కోలో అనేక ప్రాజెక్టుల్లో అనవసరపు తలదూర్చినటువంటి విజయసాయిరెడ్డి కారణంగా కొన్ని వందల కోట్ల రూపాయలు బొగ్గు క్వాలిటీ తగ్గడం వల్ల. మీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే విజయసాయిరెడ్డి నీ వల్ల ఇంత దుర్మార్గం జరిగింది, నీ వల్ల ప్రజలకు ఇంత కష్టం కలిగింది, నష్టం కలిగిందని విజయసాయిరెడ్డి ఇంటి ముందర ధర్నా చేసి ఉండాల. కాదు, మార్చి వచ్చేంత వరకు ఏ నిర్ణయం తీసుకున్నా అది మన చేతకానితనం అని ఆ మంత్రి, ఆనాటి మంత్రి పెద్దిరెడ్డి ఇంటి ముందరన్నా ధర్నా చేసి ఉండాల. సిగ్గు లేకుండా ప్రజల్ని 5 ఏళ్ల పాటు మోసం చేసింది కాకుండా మళ్ళీ మోసం చేయాలని చెప్పి ప్రజల వద్దకు వచ్చి నడి రోడ్డు మీదకి వచ్చి నడి రోడ్డు మీద పట్ట పగులు నట్ట నడి వీధిలో సిగ్గు లేకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించాలన్నటువంటి మీ ఆలోచన చూస్తుంటే నవ్వొస్తుంది, జాలేస్తుంది. ప్రభుత్వ చేతకానితనంతో, ఈ మీ ప్రభుత్వ అసమర్థతతో జరిగినటువంటి ఈ నష్టాన్ని భర్తీ చేసే క్రమంలో కూటమి ప్రభుత్వం బాధ్యతాయుతంగా ఆనాడు ఏదైతే మనం మాటిచ్చామో పేద తరగతి వాళ్ళకి, ఎస్సీలకు, ఎస్టీలకి, చిన్న చిన్న షాపులు పెట్టుకున్నటువంటి నాయి బ్రాహ్మణులకి ఎవరైతే 200 యూనిట్ల కన్నా తక్కువ ఉంటుందో వాళ్ళ ఛార్జీలు పెరిగాయా? పెంచామా? ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క నిబద్ధత, ఇది కూటమి ప్రభుత్వం యొక్క బాధ్యత. కష్ట సమయంలో కూడా మీరు చేసిన పాపానికి పుట్టినటువంటి బిడ్డ ఈరోజు రేట్లు పెరగడం అయినప్పటికీ పేదవాళ్ళను దృష్టిలో పెట్టుకొని, చిన్న చితక జీవితాలు ఉన్నటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని వారికి ఎక్కడికి రూపాయి ఛార్జ్ పెరగలేదే? ఈ విషయం తెలీదా? జ్ఞానం లేదా? బుద్ధి లేదా? అవగాహన లేదా? రోడ్డెక్కేటప్పుడు ఇవన్నీ తెలుసుకొని రావాలన్నటువంటి ఇంగితం లేదా? చెల్లిపోతుంది, ఏం చేసినా చెల్లిపోతుంది, ప్రజలను మనం తప్పుదోవ పట్టిస్తే రండి. ప్రజలు చైతన్యవంతులయ్యారు. ప్రజలకు ఎవరు పాపం చేస్తున్నారు, ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు దగా చేస్తున్నారు, ఎవరు మంచి చేస్తున్నారు అన్నటువంటి విచక్షణ ఉంది.
కాబట్టే నిన్న మీరు తలకిందులు తపస్సు చేసిన ప్రజలెవరు మీకు సపోర్ట్ చేయలే. మీ పార్టీ నాయకులు, మీ పార్టీ గూండాలు, మీ పార్టీ రౌడీలు రోడ్డెక్కి దౌర్జన్యాలు చేశారు తప్ప ప్రజలు ఎక్కడ కూడా మీకు సహకరించినటువంటి దాఖలాలు లేవు. ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి నాయకత్వం. అయితే సహకరించండి, చేత కాకపోతే, మీ మనసు రాకపోతే మూలను కూర్చోండి, కానీ రోడ్డెక్కి జనాన్ని ముంచే పనులు చేయొద్దండి, జనాల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయొద్దని చెప్పి మరొకసారి మీ ద్వారా ఈ వైసీపీ నాయకులకి విజ్ఞప్తి చేస్తున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజలకేదో అన్యాయం చేస్తుందని ముసలి కన్నీరు గారుస్తూ రోడ్డెక్కి నిరసనలకు దిగినటువంటి వైసీపీ నేతల బాగో పెద్దలందరూ చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 19,000 కోట్ల రూపాయల దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతగాని పాలనని. నేను అడుగుతున్నా, ఒక మహిళను పెళ్లి చేసుకుని ఆమెకి పౌష్టికాహారం పెట్టకుండా గర్భిణి అయిన తర్వాత మంచి బిడ్డ పుట్టాలి, బలవంతమైనటువంటి బిడ్డ పుట్టాలి, బిడ్డ పుట్టాలంటే సాధ్యమవుతుందా? ఈరోజు ట్రూప్ ఛార్జీలకు పెంచారంటే కారణం మీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కాదా? ఆ విఘ్నత మీకు లేదా? మీ పార్టీ నాయకులకు లేదా? రక్తహీనత బిడ్డ పుట్టాడంటే దానికి కారణం ఎవరు? ఆ తల్లి, ఆ తండ్రి. మరి ఈరోజు వచ్చే మార్చి వరకు మీరు నిర్ణయించిన ప్రకారం ట్రూప్ ఛార్జీలు పెరుగుతాయి. ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఇవన్నీ కూడా నిర్ణయించబడతాయి. ఆ మాత్రం ఇంగితం లేదా? లేదంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించాలనుకున్నారా? ఈ పాపం ఎవరిదని మీరు ఆలోచించండి. ధర్నాలు చేయాల్సింది నియోజకవర్గ కేంద్రాల్లో కాదు. సోలార్ ప్లాంట్ల పైన దాడి చేసి చట్టవిరుద్ధంగా పీపీఎల్ను రద్దు చేసి 7,000 మెగావాట్లను కోల్పోవడానికి కారణమైనటువంటి జగన్ రెడ్డి ఇంటి ముందర మీరు ధర్నా చేస్తున్నారు. జగన్ రెడ్డి, నీ వల్ల నిజంగా మీకు పేదల మీద ప్రేమ ఉంటే, నిజంగా మీకు ప్రజల మీద ప్రేమ ఉంటే జగన్ రెడ్డి ఇంటి ముందర ధర్నా చేస్తుండాల.